పేరు పెట్టబడును. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసని సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక.
క్రిస్మస్ దినాలకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ గ్రంథం నుంచి లూకా సువార్త రెండో అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనములు. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞాయెను. ఇది కురేనియా సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోని గోత్రములోని పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియాతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయాలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టబడెను. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు మనందరి వినికిడిలో దీవించును గాక.
కూర్చుందామండి, ప్రార్థన చేసుకుందామండి. మరియమ్మ గారు, లింగంపల్లి మరియమ్మ గారు ప్రార్థన చేస్తారు. టైం చూసుకోండి, ఐదు గంటల మళ్ళీ మామూలు ముగిచ్చేయాలి.
ప్రార్థన. అతి పరిశుద్ధ స్థలముల్లో ఆశ్రయమైన క్రీస్తురాజాని పాదముకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు వందనమునైనా. కృపగలిగిన దేవా, కనికరం గల తండ్రి, నీకే మహిమ ఘనత ప్రభావం తండ్రి. అయా గతించిన నాయన ఇదిగో నా తండ్రి, అయా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాయన, అయా మరి నాయన పది నెలలు నాయన నువ్వు కాసి కాపాడి ప్రభ, నీ రెక్కల కింద మమ్మల్ని ప్రభ అయా క్షేమంగాను ఆరోగ్యంగాను ఉంచి ప్రభ, ఈ పదకొండో నెలల ప్రభ ఇదిగో ఇరవై ఐదో తారీఖున ప్రభ మరి తెల్లవారుజామున ప్రభ మా అందరికీ ప్రభ అయా ఈ నూతన జీవితం మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు ప్రభ. నీకేమిచ్చి మేము రుణము తీర్చలేమయ్యా. అయా నెల వెంబడి నెల నాయన, రోజు వెంబడి రోజు, సంవత్సరం వెంబడి సంవత్సరం అయా ఇదిగో నీ ఉచితమైన కృప చొప్పున మమ్మల్ని ప్రభ బ్రతికిచ్చి ప్రభ, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రభ మమ్మల్ని పోషిస్తున్న తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు ప్రభ. అయా ఇదిగో నా తండ్రి మరి ఈరోజు ప్రభ అయా చూడలేని వారు ఎంతోమంది ఉన్నారు ప్రభ. వారికంటే మేము గొప్పవారము కాదు, మంచివారము కాదు ప్రభ.
ఏ అర్హత లేని మాకు ప్రభ నాయన ఈ యోగ్యత ఇచ్చేవంటి నాయన మాలో ఏ మంచితనం లేదు ప్రభ. అది కేవలం నీ ఉచితమైన కృపే ప్రభ. నీ శాశ్వతమైన కృపతో మమ్మల్ని పోషిస్తున్న తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు అయ్యా. అలాగే నాయన ఇదిగో మన పాస్టర్ గారిని సిఆర్ గారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభ. అయా మరి నాయన వారికి ఆరోగ్యం శక్తి బలము దయచేయండి ప్రభ. అయా మరి నాయన ఇది నెల ఇరవై ఐదు నుంచి ప్రభ అయా మరి డిసెంబర్ ఇరవై ఐదు వరకు ప్రభ అయా మరి నాయన వారికి ఆరోగ్యం శక్తి బలము దయచేసి వారి క్షేమంగా మా మధ్యకొచ్చి ప్రభ నీ వాక్యాలు మాతో నాతో పంచుకున్నటకు సహాయం దయచేయండి ప్రభ. అయా వినగల చెవులు గ్రహింపగల హృదయం నాకు మాకు దయచేయండి ప్రభ. అయా మరి నాయన సంఘము జ్ఞాపకం చేసుకుని సంఘంలో పురుషుల్ని స్త్రీలని అయా ఇదిగో నా తండ్రి యవనస్తుల్ని నాయన యవనరాణులు ప్రభ సండే స్కూల్ బిడ్డలను ప్రభ అయా స్త్రీల సమాజ వారిని సంఘ పెద్దలను అందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభ ఎటువంటి అడ్డు ఆటంకాలు రాకుండా ప్రభ అయా ప్రతి ఒక్కరు ప్రభ నీ నామాన్ని నాయన మహింపరిచేవారుగా అయా అందరూ పాల్గొని ప్రభ సంతోషించేవారు ఉండే కృప దయచేయండి అయా. అలాగే నా తండ్రి ప్రతి విషయంలో మీరు ఉండండి తండ్రి. అయా నీ నామానికి మహిమ తెచ్చుకో తండ్రి. అలాగే నాయన మేమందరం కలిసి నీ నామాన్ని హెచ్చించేవారుగా నాయన నిన్ను స్తుతించేవారు ఉండే కృప దయచేయండి అయా. ఇదిగో నాయన నీ జననం మరి నాయన దినములు నాయన మేము గడుపుచుండగా ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం శక్తి బలము దయచేయండి ప్రభ. ఏ ఒక్కరు ప్రభ అనారోగ్యంగా ఉంటాక నా తండ్రి వీలు లేదు ప్రభ. అయ్యా నీ గాయపడిన హస్తం ప్రతి ఒక్కరికి తోడుగా ఉంచమని నీ పాదాలట్టు బ్రతిమతున్నాను బతిమరాలుతున్నాం ప్రభ. అలాగే నాయన ఇదిగో ఇప్పుడు ప్రభ పాటల్లో మీరున్నారు, ఆరాధనలో మీరున్నారు. అలాగే నా తండ్రి నాయన మరి నీ దైవ సేవకులను ప్రభ నిలబెట్టుకుని నాతో మాతో అందరితో నాయన మీరు మాట్లాడండి ప్రభ. నీ మాటలు మమ్మల్ని బ్రతికిస్తాయి ప్రభ, జీవాన్ని ఇస్తాయి ప్రభ. నీ మాటల చేత ఒకరినొకరు ప్రభ మేము ప్రేమ కలిగి ఒకరికొరకు ఒకరు ప్రార్థించుకునే కృప దయచేయమని అయ్యా. ఇదిగో నాయన నీ నాయన పుట్టినరోజు పండగలు అయ్యా నీకు మహిమకరంగా మాకు మా అందరికీ మా సంఘానికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచమని దీనురాలి ప్రార్థన ఆలకించి అంగీకరించి ప్రతిఫలం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మంచిదండి. దేవుడు మనల్ని ప్రేమించి మరొక సమయంలో దేవుణ్ణి ఈ రీతిగా స్తుతించేటువంటి ధన్యతను దేవుడు మనందరికి కూడా అనుగ్రహించారు. దాన్ని బట్టి దేవుని వందనాలు. మొదటి రోజు కాబట్టి కొంచెం అటు ఇటు వెళ్తుంది, రేపటి నుంచి కరెక్ట్గా ట్రాక్లోనే వెళ్తుంది. మొదటి రోజు కదా, కొంచెం కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సో కాబట్టి అర్థం చేసుకోండి వాళ్ళకి. తర్వాత బైబిల్ చదివేటువంటి వాళ్ళకి, ప్రార్థన చేసేటువంటి వాళ్ళకి ఈ ఉన్నటువంటి ముప్పై రోజుల్లో అందరికీ అవకాశం ఇవ్వబడుతుంది. రోజుకి ఇద్దరికి, మరి నేను పెంచలేను కదా అది. అందరికీ ఈ ముప్పై రోజులు అందరికీ అవకాశం ఇవ్వబడుతుంది, గమనించండి. ఈలోపు ఆవేశపడకండి ఎవరును. Be happy, do happy.
సంతోషంగా ఉందాం, సంతోషంగా చేద్దాం. ఓకేనండి, మంచిది. చిన్న సాక్ష్యాన్ని విందాం. మేరం పంతులు గారు చిన్న సాక్ష్యాన్ని చెప్తున్నారు. అయ్యగారు ప్రార్థన చేసి రావటానికి వెళ్ళారు, వాక్యం ఆయనే చెప్తారు ఈరోజు, మొదటి రోజు కాబట్టి.
మొదటగా దేవుదేవునికి వందనాలండి. కూడి ఉదయకాలం ఆరాధనకు వచ్చిన మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు నన్ను, నా బిడ్డలను, నా కుటుంబాన్ని, నా రక్త సంబంధాలను, అలాగే కాక మన సంఘమును, సంఘ బిడ్డలందరినీ దేవుడు ఎంతగానో ప్రేమించాడండి. గత సంవత్సరం అంతా మరి ఎంతగానో మరి మన ఇస్రాయేల్ సమాజం వారు ఈ ఆరాధన జరుపుకున్నాము క్రమంగాను మర్యాదగాను. మరి నిన్నటి దినాన్ని అయితే నేను ఏలూరు వెళ్ళానండి. ఏలూరు వెళ్ళిన బస్సు చాలా రష్గా ఉంది, నిలబడే ఉన్నాము. మాదేపల్లి దాటిన తర్వాతను గేది అడ్డమొచ్చేసిందండి బస్కి. బస్కి అడ్డమొచ్చిన వెంటనే సడన్ బ్రేక్ వేసేసాడు. అందరూ మొక్కల మీద ఒకళ్ళు పడిపోయామండి. చాలా ప్రమాదం ఉండి దేవుడు తప్పించాడు. అందరూ కేకలు వేసేసాము, తిరగబడిపోయిందేమో, ఏమైపోయిందో కూడా తెలీదు. అంత సౌండ్ వచ్చేసి ఒకరి మీద ఒకరు పడిపోయామండి. అయినా దేవుడు కాపుదాలు బట్టి మరి చిన్న దెబ్బ కూడా తగలేదు, క్షేమంగా తీసుకొచ్చాడు. సంవత్సరం అంతా మరి ఆయన బలిష్టమైన రెక్కల కింద భద్రపరిచిన దేవదేవునికి ఏమిచ్చి రుణము తీర్చలేను. మరి దేవుడు ఎంతగానో మమ్మల్ని కాపు ప్రయాణంలోనూ, ఆరోగ్య విషయంలో, ఆర్థిక పరిస్థితుల్లోనూ, ప్రతి విషయంలో మమ్మల్ని ఎంతగానో కాపాడాడండి. ఆయనకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాను. మరి నా మనవడి విషయంలో కూడా ఎంతగానో దేవుడు కాసు కాపాడాడు. నాలో ఏ మంచితనం లేదండి, అయినప్పటికీ దేవుడు మా పట్ల చేసిన ఉపకారాలు మేలు బట్టి ఆయనకి ఏమిచ్చి రుణము తీర్చలేను. మరి మా కుటుంబం గురించి కూడా ప్రార్థన చేయండి. మరి ఉదయకాలం ఆరాధన ఎంత చాలా ప్రశస్తమైనది. మరి మనందరం వచ్చి దేవుని సన్నిధులు ఈ రీతిగా కూడుకున్నమాట కేవలం ఆయన కృపే. ఇదే నాన్న చూడగలగమంటే ఆయన కృపే. మరి దావీదు మహారాజు అంటున్నాడు కదా ఐదో అధ్యాయం మూడో వచనంలోను, ఉదయం యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినపడును, నా ప్రార్థనలన్నీ నీ సన్నిధిని కాసుకుని ఉన్నాయని దేవుడు మాట్లాడుతున్నాడు. మనం అందరము మరి మన సమస్యల గురించి, మన ఇబ్బందుల గురించి దేవుని సన్నిధిలో మొరపెడదాం. అందరము సమాధానము కలిగి, ఐక్యత కలిగి మరి ఈ కూడికలను ఏర్పరచాలని ప్రభు పేరట మిమ్మల్ని అందరూ వేడుకొనిచున్నాను. మరి సమయం ఇచ్చిన చేరు గారికి నా వందనాలు, మీ అందరికీ నా వందనాలు చెల్లించిన దేవుడు నా పట్ల చేసిన కార్యము మరి మరి మీ మధ్య పంచుకోవాలని ఆశపడ్డానండి. దేవుడు ఎంత క్షేమంగా తీసుకొచ్చాడు. అందరి బట్టి దేవునికి స్తుతులు చెల్లించుతూ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.
ఇంకెవరన్నా చెప్తారా? రండి, ఒక పాట పాడతారా? వాక్యం
క్రిస్మస్
రక్షకుండు దయించినాడట మన కొరకు పరమా రక్షకుండు దయించినాడట. రక్షకుండు దయించినాడు రాని గొల్లమయులారా, రక్షకుండు దయించినాడు రాని గొల్లమయులారా, తక్షణమున పోయి మన నిరీక్షణ ఫల.